Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, ఏ రవిబాబు అంకుల్ నువ్వు అయిపోయావు ఇంకా అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా రవిబాబు అంకుల్ ముక్కుకు సూటిగా వెళ్ళే మనిషిని. కాకపోతే ఈ మధ్య బాగా గ్యాప్ తీసేసుకున్నాడు అన్నమాట. కానీ ఇప్పుడు లేటెస్ట్గా ఏదో ఓటీటీ సైన్మా తీసి ఇంటర్వ్యూస్లో తెగ కనిపించేస్తున్నాడు. ఇక ఈ సందర్భకంగా కొన్ని సంచలనాత్మకమైన వ్యాఖ్యలైతే చేశాడనమాట. అవేమంటే, తెలుగు సినిమాల్లో ఓవర్ యాక్షన్ చేసేవాడిని మంచి యాక్టర్ అంటారు, చిన్న దానికి కూడా అతిగా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చేసి లౌడ్గా రియాక్ట్ అయ్యేవాడిని గ్రేట్ యాక్టర్ అంటారు అని చెప్పేశాడనమాట. ఇవి వినగానే ఇవి ఎవరిని ఉద్దేశించినవా అని ఒక కాపీ ఫోరెన్సిక్ ల్యాబ్కి, ఒక కాపీ చాట్ జీపీటీ హెడ్ క్వార్టర్స్కి పంపించారు మన ట్రేడ్ పండితులు. ఇక రిపోర్ట్స్ చూస్తే both reports are matching to each other and pointing to none other than man of the masses చిన్న ఎన్టీఆర్ అని తెలియవచ్చింది. ఈ రిపోర్ట్స్ చూడగానే ట్రేడ్ పండితులు అవాక్కయ్యారనే చెప్పాలి. ఎందుకంటే చిన్న ఎన్టీఆర్ని నట చక్రవర్తి అని, నట బీభత్సం అని, నట భయానకం అని, సింగిల్ టేక్ ఆర్టిస్టు అని కొనియాడమే కాకుండా ఆస్కార్కి అడుగు దూరం అని కూడా తెగ జాకీలు వేసేస్తూ ఉంటుంది ఎల్లో మీడియా. అట్టాంటి చిన్న ఎన్టీఆర్ది ఓవర్ యాక్షన్ అని, ఆ ఎక్స్ప్రెషన్ అతిగా ఉంటాయని రవిబాబులు అంకుల్ లాంటోళ్ళు చెప్పడం విశేషమే మరి. అయినా రవిబాబు అంకుల్ వ్యాఖ్యలని అంత తేలిగ్గా కొట్టి పారేయలేం. ఆయన ఎంతో శోధించి, సాధించి, గమనించి, రంగరించి చెప్పిన వ్యాఖ్యల్లా ఉన్నాయి ఇవి. ఎందుకంటే ఈ మధ్య బాగా ఖాళీగా ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి. ఒకసారి చిన్న ఎన్టీఆర్ సైన్మాలు చూస్తే మనకు కూడా అప్పుడప్పుడు ఇదే డౌట్ వస్తూ ఉంటుంది. మామూలు సింపుల్ సీన్లో కూడా నాకు యాక్టింగ్ వచ్చో నాకు యాక్టింగ్ వచ్చో అన్నట్టు చేసేస్తూ ఉంటాడు తప్ప ఆ సీన్కి ఎంత అవసరమో అంతే చేయడన్నమాట. ఇక డ్యాన్సింగ్ సంగతి సరే సరి, డ్యాన్స్ మాస్టర్ అర్ధ రూపాయి స్టెప్ వేసి చూపిస్తే దాన్ని రూపాయిన్నర చేసి చెడదొబ్బతా ఉంటాడు అనేది వాస్తవ నిజమని ఫిల్మ్ నగర్లో అనుకుంటూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ నట విశ్వరూప్ అని నిరూపించుకోవడానికి చిన్న ఎన్టీఆర్ ఇప్పటికీ పడే కష్టాన్ని అయితే ప్రతి ఒక్కరూ అభినందించి తీరాల్సిందే అన్నమాట.
మొత్తానికి ఎటో వెళ్ళిపోయి కామ్గా ఉన్న రవిబాబు అంకుల్ ఇప్పుడు ఇలా అగ్ని కీలల్లాంటి వ్యాఖ్యలతో తుఫాన్లా రావడం చూస్తూ ఉంటే తన సైన్మాకి ఫ్రీ పబ్లిసిటీ వచ్చేసినట్టే ఉందని అంటున్నారు సినిమా మేధావులు సైతం. ఎందుకంటే నందమూరి కార్యకర్తలు ఈ వ్యాఖ్యలను తేలిగ్గా తీసుకోరు, జీర్ణించుకోలేరు కాబట్టి వాళ్ళు రవిబాబు అంకుల్ను రక్కేయడం ఖాయం కాబట్టి సైన్మాకి ఫ్రీ పబ్లిసిటీ కూడా ఖాయమే అనేది నిర్వివాదాంశమైన అంశం అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.